అందరికీ నమస్కారం. ముఖ్యంగా కందుకూరు పోలీస్ స్టేషన్లో నా మీద పెట్టిన కేసును కానీ మనం గమనిస్తే, జనరల్గా ఆంధ్రప్రదేశ్లో భారత రాజ్యాంగం నడవాలి. బట్ గతంలోనేమో రాజారెడ్డి రాజ్యాంగం అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వెళ్ళిన విధానం ఆ నాలుగేళ్లు చూసాం. ఎన్నికల ముందు కూడా సిద్ధం అంటూ వేలు చూపించిన విధానం చూసాం. పదకొండు సీట్లకు వచ్చిన పరిస్థితి, అవన్నీ చెప్పుకొని వచ్చిన ప్రభుత్వం ఇది. దాంట్లో మేము కూడా ఉన్నాం. ఇప్పుడు వీళ్ళు వచ్చేకి ఏకంగా రెడ్ బుక్ రాజ్యాంగం ఇంకా దారుణంగా వచ్చేది. ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే సామంతరాజు లాగా ఎమ్మెల్యే చెప్తే కేసు వేయాలి, ఎమ్మెల్యే చెప్తే కేసు వేయకూడదు అన్న విధానంగా ఉన్న పరిస్థితి. ఇంకా ఎమ్మెల్యే చెప్తేనే సీఎం రిలీఫ్, ఎమ్మెల్యే చెప్తేనే పథకాలు, ఎమ్మెల్యే చెప్తే తప్ప వెళ్ళే విధానం లేదంటే ఇలా ఎలా నడుస్తుంది అనేది మనం ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. ముఖ్యంగా కందుకూరులో ఈ ప్రాంతంలో చాలా తీవ్ర సమస్యలు ఉన్నాం. ఒకవైపు తూర్పున విశ్వేశ్వర రెడ్డి మొత్తం ఆ భూమంతా కోస్తా ప్రాంతం అంతా కూడా తీసుకునే విధానం, మాలకొండ పరిసర ప్రాంతాలు జిందాల్కి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, మళ్ళీ వీళ్ళు ఎన్ఓసి ఇచ్చే పరిస్థితి. కందుకూరు హోల్సేల్ అమ్మకానికి రెడీగా ఉన్న ఈ పరిస్థితుల్లో, ఈ రెండు పార్టీలు కలిసిన ఈ పరిస్థితుల్లో మాట్లాడుతున్న నా వాళ్ళ మీద, నాలాంటి వాళ్ళ మీద భయపెట్టి రానికుండా చేయాలన్న కుట్రలో భాగంగానే కేసు ప్రేరేపితంగా ఎమ్మెల్యే గారు పెట్టించారన్న దానికి నేను చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే నేను జనరల్గా కరేడు దాంట్లో నేను ఆ రోజు ముందు రోజు ప్రెస్ నోట్ ఇచ్చాను, హైవే దిగ్బంధన వద్దని. వాళ్ళు చేశారు. ఎనివే నేను ఆపటానికి వెళ్ళిన పరిస్థితి, అది కందుకూరు తీసుకొచ్చారు, తర్వాత వదిలేసిన పరిస్థితి. నాతో ఉలవపాడు మీద కేసు పెట్టారు. ఇది అలా కూడా మనకు అర్థం కాని పరిస్థితి. రెండోది వచ్చేకి ఇక్కడ ముఖ్యంగా ఇంకో కేసు పెట్టిన విధానం చూస్తే నా మీద పొడపాటు మహేష్ అనే వ్యక్తి మా పార్టీని ఇన్సల్ట్ చేసేవారు, ఇన్ని సెక్షన్స్ కేసు పెట్టిన పరిస్థితి. ఆ సెక్షన్స్ కూడా మనం ఇక్కడ గమనిస్తే ఇక్కడ ఆయన పెట్టిన సెక్షన్ త్రీ ఫిఫ్టీ టూ అంటే ఇన్సల్ట్ చేశానని పెట్టారు. ఇది నేను ఎక్కడా ఇన్సల్ట్ చేసింది లేదు. ఇంకా ఎమ్మెల్యే గారే ఆ రోజు ప్రెస్ మీట్లో నీదో పార్టీ, నీదో కార్పొరేట్ ఇన్సల్టింగ్ మాట్లాడినా కూడా మేము ఎక్కడా మాట్లాడలేదు. ఎందుకంటే నేషనల్ పార్టీని, జాతీయ పార్టీని, నీదో పార్టీని ఇన్సల్ట్ మాట్లాడు, కోటి ఇరవై లక్షల మంది మెంబర్లు ఉన్న పార్టీని, అలాగే పబ్లిక్ సర్వెంట్ నేను వాళ్ళని తిట్టానో ఏదో మాట్లాడని పెట్టాం. నేను అసలు ఆ పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళిన పరిస్థితి లేదు, నేను ఎక్కడా మాట్లాడిన విధానం లేదంటే ఈ సెక్షన్ అతను ఎలా వెళ్ళాడనేది మనం చూస్తే అర్థమవుతుంది. అలాగే ఇక్కడికి వచ్చేకి one ninety six one B N S అంటే గ్రూపుల మధ్య గొడవ పెట్టడానికి ప్రయత్నించేవాడు. నేను ఎక్కడా టీడీపీ పార్టీ మీద పబ్లిక్ గా మాట్లాడిన పరిస్థితి లేదు. నేను ఎందుకు మాట్లాడను కూడా. ఎమ్మెల్యే గారు మాట్లాడారు, ఇంకా ఆమ్ ఆద్మీ పార్టీని ఇన్సల్ట్ చేసే విధంగా మాట్లాడిన పరిస్థితి. ఇంకెక్కడ ఈ సెక్షన్ చూస్తే వన్ నైన్టీ వన్ బిఎన్ఎస్ చూస్తే రిలీజన్ గురించి కానీ, రేస్ గురించి కానీ, క్యాస్ట్, కమ్యూనిటీ అన్ని ఇవన్నీ ఈ పార్టీల వాళ్ళు చేశారు.
బీజేపీ వాళ్ళు రోజు గ్రూపుల్లో పెట్టే పోస్టులు కనపట్టలేదని అడుగుతా ఉన్నాను. అలాగే క్యాస్ట్ సంబంధించిన ఇష్యూస్ వచ్చేకి దాసరి రాము వచ్చి మాట్లాడింది కనపడలేదని అడుగుతున్నాను. ఎమ్మెల్యే ఇంకో పార్టీని ఇన్సల్ట్ చేసింది కనపడలేదని అడుగుతున్నాను. అంటే ఇక్కడ నన్ను భయపెట్టి కరేడ్ ఇష్యూ తాలూకా ఏదైతే భూములు తీసుకోవాలి, మాలకొండ పని స్మూత్గా అయిపోవాలి, కందుకూరు హోల్సేల్ గా అమ్మేయాలన్న ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు వెళ్తున్న క్రమంలో నేను కేసు పెట్టడం జరిగింది. ఇది విజయవాడ సో ఇబ్రహీంపట్నంలో రిజిస్టర్ పోస్ట్ పెట్టడం జరిగింది. దీంట్లో అన్ని డీటెయిల్స్ పెట్టారు. ఎలా మన ఉలవపాడు ఎస్ఐ బెదిరించాడు, ఎలా ఇంటూ నాగేశ్వరరావు ఏ నెంబర్ నుంచి పెట్టాడు, ఇంటూ నాగేశ్వరరావు ఎలా ఆ రోజు మాట్లాడాడు, ఎంత ఇన్సల్ట్ మాట్లాడు, ఇలా ఇవన్నీ కూడా మాట్లాడాం. ఇవన్నీ కూడా కోర్టులో తేలుతాయి కాబట్టి పార్టీ ప్రకారం వెళ్ళే విధానం ఉంటుంది కాబట్టి డెఫినెట్ గా చట్టబద్ధంగా వెళ్తాం. ఇది కందుకూరు ప్రజలు ఆలోచించాలి. మీకు భారత రాజ్యాంగం తాలూకా ప్రతినిధులు కావాలా లేదా రాచరికం తాలూకా ప్రతినిధులు కావాలా అనేది కందుకూరు ప్రజలు ఆలోచించి కందుకూరుని కాపాడబోయే యజ్ఞం. ఎందుకంటే మాలకొండ ఇక్కడ ఆరావళి పర్వతాలు చూస్తున్న పరిస్థితుల్లో మాలకొండ కూడా అదే పరిస్థితి రాబోతుంది కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి ఉండాలని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.